విజయ్ మాల్యా, నీరవ్ మోడీ, చోక్సీ, సంజయ్ భండారి వీళ్ళందరూ వేల కోట్లు తినేశారు బ్యాంకుల నుంచి. బ్యాంకులు కూడా ఇలాంటి వెధవలకి ఇస్తాయి, మనలాంటి వాళ్ళకి ఇస్తే మాత్రం పీక్కు తింటాయి. చివరికి ఇప్పుడు వీళ్ళేమొచ్చేసి దేశం నుంచి పారిపోయి బ్రిటన్లో తలదాచుకుంటున్నారు. చాలా మంది బ్రిటన్లో తలదాచుకుంటున్నారు. ఇలా ప్రపంచం నలుమూలల్లో అవినీతి చేసినటువంటి వారందరూ కూడా ఇప్పుడు లండన్లోనే ఉన్నారు. ఎందుకున్నారంటే అక్కడ చట్టాలు అలాగ ఉన్నాయి, వీళ్ళని కాపాడడానికి అన్ని విధాలుగా అక్కడ చట్టాలు బాగున్నాయి అనమాట. అందుకు ప్రతి ఒక్కడు అవినీతి చేయడం, లండన్ పారిపోవడం. చివరికి పాకిస్తాన్ వాళ్ళు కూడా లండన్లోనే ఉన్నారు చాలా మంది. అయితే మన దేశంలో ఈ విధంగా పారిపోయినటువంటి వారు నూట డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. వివిధ దేశాలు పారిపోయినటువంటి వారు నూట డెబ్బై తొమ్మిది మంది ఉన్నారు. అందులో ఎక్కువగా లండన్లోనే ఉన్నారు. ఇప్పుడు భారత ప్రభుత్వం వీళ్ళని అప్పజెప్పమని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఇప్పుడు బ్రిటన్ వాళ్ళని అప్పజెప్పడానికి ముందుకు వచ్చినట్లుంది. ఎందుకంటే లండన్ నుంచి సిపిఎస్ అనే ఒక టీం అయితే వచ్చింది. సిపిఎస్ అంటే క్రౌన్ ప్రాసిక్యూషన్ సర్వీస్. ఈ సంస్థ వచ్చి తేహాడ్ జైల్ని పరిశీలించింది. ఎందుకంటే తేహాడ్ జైలు అంతర్జాతీయ ప్రమాణాలతో ఉందా లేదా, అంటే అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేవా, లేకపోతే ఇప్పుడు మేము అప్పచెప్పినటువంటి ఖైదీలు లేకపోతే ఈ దోషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా పరిశీలించడానికి ఆ బృందం వచ్చింది. జూలైలో వచ్చి పరిశీలిస్తున్నారు. అలాగే అక్కడ ఖైదీలతో కూడా మాట్లాడారంట. ఖైదీలతో మాట్లాడారు, అక్కడ ఉన్నటువంటి జైలర్లతోటి అందరితో మాట్లాడారు. బయట నుంచి కూడా రివ్యూలు తీసుకున్నారు. అయితే కొంతమంది ఖైదీలు బాగానే చెప్పారు, కొంతమంది నెగిటివ్గా చెప్పారు. అయితే వీళ్ళు ఈ టీం ఇచ్చినటువంటి నివేదిక ఏంటంటే పర్వాలేదు, ఇప్పటి వరకు అయితే అంత అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగానే ఉంది. అదే కాకుండా అధికారులు కూడా ఏం చెప్పారంటే అవసరమైతే వారికి ప్రత్యేక సెలవులు ఏర్పాటు చేస్తాం, ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని కూడా మాట ఇచ్చారంట. ఇప్పుడు లిఖితపూర్వకంగా కూడా యూకే అధికారులు కోరారు మన భారత్ అధికారులు, లిఖితపూర్వకంగా అన్ని విధాలుగా వాళ్ళకి సేఫ్, ఎందుకంటే వాళ్ళకి ఏదైనా జరిగితే లండన్కి సమాధానం చెప్పాల్సి ఉంటుంది, లేదనుకుంటే మాత్రం వాళ్ళని ఇవ్వరు. ఇప్పుడు ఈ నలుగురిని బాగా చూసుకుంటేనే మిగతా వాళ్ళని కూడా ఇస్తారు. అయితే ఇందులో సంజయ్ భండారిని మాత్రం మినహాయించారు. అక్కడ లండన్ కోర్టులో నన్ను భారత్కి అప్పగించకండి, భారత్కి అప్పగిస్తే నా మీద వాళ్ళు కక్ష సాధింపు చేస్తారు, పైగా అక్కడ జైల్లో ఉన్నటువంటి ఖైదీలు కూడా నాపై దాడి చేసే అవకాశం ఉంది, అక్కడ ఖైదీలు మంచివారు కాదు, దాడులు చేస్తుంటారు, కాబట్టి నన్ను మినహాయించండి అంటే ఇప్పుడు లండన్ కోర్టు ఏమొచ్చేసి అదే బ్రిటన్ కోర్టు ఏమొచ్చేసి అతనికైతే సపోర్ట్గానే మాట్లాడింది, అనుకూలంగానే తీర్పు ఇచ్చింది. అతనికి అనుకూలంగా తీర్పు ఇచ్చిన తర్వాతనే ఇప్పుడు లండన్ బృందం వచ్చి ఇక్కడ పర్యటన చేస్తుంది. మరి ఇప్పుడు సంజయ్ భండారిని ఇస్తారో ఎవరో తెలియదు కానీ విజయ్ మాల్యాని, నీరవ్ మోడీని మాత్రం ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.